పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీ రుద్రారం గ్రామంలో ఉన్న శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో నేడు కార్తీక మాసం సంకటహర చతుర్థి సందర్భంగా భక్త జనసందోహంతో కళకళలాడింది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ఉదయం మహా విశేష పంచామృత అభిషేకం నిర్వహించారు. సిద్ధి గణపతిని సింధూర వర్ణంతో ప్రత్యేకంగా అలంకరించి వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేక దర్శనం కల్పించారు. కార్తీక సంకష్టహర చతుర్దశి ప్రత్యేకత కారణంగా భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని సిద్ధి గణపతిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదాద్రి భువనగిరి కలెక్టర్ హనుమంతరావు విచ్చేశారు. కలెక్టర్ సిద్ధి గణపతిని, శివయ్యను దర్శించుకుని ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన కార్తీక మాస దీపారాధన చేసి భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆలయంలో నిర్వహించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
గజానన భగవానికి జై. కార్తీక దీపదామోదర దేవతాభ్యో నమో నమః. అవసరార్థము నారీకేలం నివేదయామి.
చెప్పు చెప్పు.
హర హర మహాదేవ. ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఈరోజు కార్తీక మాసంలో ఈరోజు శనివారం మొదలు సంకష్టహర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం ఆరు గంటలకు మహాభిషేకం జరపబడినది. తదుపరి సామూహిక హోమాలు జరపబడినవి. తదుపరి అర్చనలు జరపబడుతున్నాయి. ఈరోజు విశేషంగా చాలామంది భక్తులు మన ఆలయంకి వచ్చి ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదం తీసుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోటు రాకుండా అన్నదాన కార్యక్రమం కానివ్వండి, వాళ్ళకు నీళ్లు కానివ్వండి, అన్ని సదుపాయాలు చక్కగా జరుగుతున్నాయి. వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా వచ్చి ఈరోజు సంకష్టం ఉన్నది కాబట్టి సంకట చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు. అలాగే సాయంత్రం కూడా ఈ యొక్క వ్రతము జరపబడుతుంది. మన దగ్గర ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేసి ఆరు గంటలు మొదలుకొని ఆ యొక్క వ్రతాన్ని చేసుకొని తిలకించి ఆ తదుపరి ఆ యొక్క ఆశీర్వాదం తీసుకొని పది గంటలకు ఇక్కడనే భోజనం చేసుకొని వెళ్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ స్థిరవాసర అంటే శనివారము చాలా బ్రహ్మాండమైనటువంటి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి చాలామంది భక్తులు కూడా విశేషంగా చూస్తున్నారు. మీరు ఈ ఛానల్లో చూస్తున్నారు ఎంతమంది భక్తులు వచ్చారో మీకే అవుపడుతుంది. అలాగే ఇలాగే వాళ్ళందరికీ కూడా ఆ యొక్క స్వామి స్వామివారి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పటి వరకు మనకు మాజీ అంటే మాకు సంగారెడ్డి.